అది చేయమను, ఇది చేస్తే అప్పుడు నమ్ముతా, ఇది జరిగితే అప్పుడు నమ్ముతా. పెద్ద పోటుగాడు, నువ్వు నమ్మకపోతే ఏడిచాడు. ఎవడు ఏడిచాడు? నమ్మకపోతే? నమ్మకపోతే పోతావు నువ్వే పాతాళానికి. పోటుగాడు, నువ్వు నమ్మకపోతే ఎవడికి నష్టం? ఇది చేయమని మరి నమ్ముతా, ఇది జరిగించమని నమ్ముతా, ఇది చేయమని చూస్తా అప్పుడు చూస్తా. పెద్ద పోటుగాడు పుట్టావని మొనగాడివి, నీకాడికి మొనగాడు లేడని నువ్వు చెప్తే అన్ని దేవుడు దాసుడిలాగా అయ్యా అది చేయమంటావా, అయ్యా ఇది చేయమంటావా అని చేయాల. నీ బొంద, నీ బొందన్నర బొంద. దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు అది చేయమను ఇది చేయమను కాదు. చేస్తే నమ్ముతా అంటాడు ఒక్కొక్కడు, చేస్తే ఒప్పుకుంటా అంటాడు ఒక్కొక్కడు, చేస్తే అంగీకరిస్తా అంటది ఒక్కొక్క ఆమె. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? రివర్స్. నమ్మితే, నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావు అంటాడు ఆయన. స్పష్టంగా చెప్పాడు ఆయన. మార్తా, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడూ చనిపోడు, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను తిరిగి బ్రతుకును అన్నాడు. వెంటనే ఏమంటది? ఆ పునరుద్ధానమందు లెగుస్తాడు నాకు కూడా తెలుసులే అంట. అంటే ఎప్పుడు రేపుడికి కాదు, నేను నిన్నటికి నేటికి కూడా దేవుడనే. మార్తా, నా యందు విశ్వాసం ఉంచినవాడు చచ్చిపోయినా బతుకుతాడు. అంత్యదినమున లేచునని నేను ఎరుగుదును ప్రభువా. ఇంతకు సమాధి ఎక్కడ? ఫలానా దగ్గర. పద బాయ్, సమాధికి అడ్డుగా ఉన్న రాయిని తీయండి. ప్రభువా బుద్ధయ్య, 4 రోజులు అయిపోయింది, శవం మూడో రోజుకే వాసన వచ్చింది. ఆ రాయిని తొలగిస్తే దుర్గంధ భరితమైపోయింది. మా బ్రదర్ శరీరాన్ని బట్టి వచ్చే వాసనతో జనం అసహించుకోవటం నేను చూడలేను, రాయి తీయొద్దు ప్రభువా. మండిపోయింది. ఎవరికి? యేసయ్యకి. మార్తా, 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 ప్రభువా ఏం చెప్పాను నీకు? నీవు నమ్మిన ఎడల, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా? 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 బాయ్ తీయండి రా, ఇది తీశారు. లాజరు 2 మాటలు దేవునితో మాట్లాడు, తండ్రితో మాట్లాడాడు. లాజరు బయటికి రా అన్నాడు. అంతే, చచ్చిపోయినోడు బతికాడు. ప్రేత వస్త్రాలతో చుట్టబడి పాపం అడుగులు అడుగేసుకుంటూ మొత్తం రోబోలాగా వచ్చి ఉంటాడు బయటికి. మరి అన్ని కట్టేశారు. ఆ వస్త్రములు విప్పి అతన్ని పోనీయండి అన్నాడు. చెయ్యమనో అప్పుడు నమ్ముతా. నా దగ్గర ఎవరన్నా వచ్చి ఈ మాట మాట్లాడితే కడుపులో మండిపోయి నేను డైరెక్ట్గానే అంటాను, పెద్ద మొనగత్తి వచ్చావు నీకు నమ్మలేదని దిగులేసుకున్నాడు దేవుడు. చెయ్యమను నమ్ముతా కాదు. ఒకడు వచ్చి అంటాడు, చేయమను బ్రదరు, చేయమని నమ్ముతా. నువ్వు నమ్మకపోతే యేసుప్రభు దిగులేసుకుని కూర్చున్నాడు పెద్ద పోటుగాడు. అట్లా మాట్లాడవాకంటారు. దేవునికి స్తోత్రం. మరి మరి చేయమను చేయమను.
అట్లా చెప్పలా బైబిల్లో. నీవు నమ్మిన ఎడల, చెప్పండి అందరు చెప్పండి, నమ్మిన ఎడల, అందరు రాసుకున్న అవసరం అయితే, నమ్మితే దేవుని కార్యం, నమ్మితే మహిమను చూస్తాం, నమ్మితే రక్షణ పొందుతాం, నమ్మితే నిత్య జీవం పొందుతాం, నమ్మితే కార్యాలు చూస్తాం. నమ్ముట ముందు, కార్యాలు తర్వాత. ఇది పాఠం. చెప్పు, ఏది ముందు ఏది వెనక? ఈ రివర్స్ వాళ్ళంతా కొంతమంది వచ్చి చేయమను చేయమను అప్పుడు నమ్ముతా, చేయమను. ఈ పాస్టర్లు కూడా ఉన్నారు ఇట్లాంటి. ఇందులో ఎంత ఆకుల గుంపు, ఇది ఫలాల గుంపు కాదు ఇది. ఇవన్నీ ఆకులు గల అంజూరపు చెట్లు. వీడు అసలు పేరుకు వాడు సేవకుడు కానీ, ఇట్లా మాట్లాడి ఎవడైనా సరే పేరుకే సేవకుడు కానీ వాడు నిజంగా సేవకుడు కాదు, వాడు విశ్వాసి కాదు అసలు వాడు.